హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి సిటీ ప్రైమ్ లొకేషన్లో మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి కేవలం 2 కిలోమీటర్ల దూరంలో 3 ఫ్లోర్ ప్లస్ పెంట్ హౌస్ కలిగిన ఇండివిజువల్ హౌసు చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వీడియో ఆల్రెడీ నేను యూట్యూబ్లో ఇంతకుముందు అప్లోడ్ చేశాను. అయితే అప్పుడు లోపల చూపించలేకపోయాను. ఇప్పుడు ఈ ప్రాపర్టీ లోపలంతా కూడా క్లియర్గా చూపిస్తాను. వివరాలన్నీ కూడా వీడియోలో మీకు క్లియర్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అదేవిధంగా మేము రీసెంట్గా ఇంకొక ఛానల్ కూడా స్టార్ట్ చేశాము. ఎందు గురించి అంటే ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్న ఈ రజా ప్రాపర్టీ యూట్యూబ్ ఛానల్లో 1000కి పైగా వీడియోలు ఉన్నాయి కాబట్టి అందులో ఏ ప్రాపర్టీస్ మాకు అందుబాటులో ఉన్నాయో తెలియాలంటే ఇబ్బంది అవుతుందని అంటున్నారని కొత్తగా ఈ ఛానల్ని స్టార్ట్ చేయడం జరిగింది, రజా రాజధాని ప్రాపర్టీ. సో ఆ యూట్యూబ్ ఛానల్ లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు లేదా యూట్యూబ్లో రజా రాజధాని ప్రాపర్టీ అని సెర్చ్ చేసినా కూడా మీకు వస్తుంది. ఆ యూట్యూబ్ ఛానల్లో కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇందులో అందులో కూడా రెండిట్లో కూడా వీడియోస్ అయితే వస్తాయి. సో తప్పకుండా ఆ ఛానల్ కూడా ఫాలో అవుతూ ఉండండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Audio Jungle. Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ హౌస్ మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. గ్రౌండు, ఫస్టు, సెకండు, పైన పెంట్ హౌసు, ఈస్ట్ ఫేసింగ్లో ఉండే హౌసు. ఇంటి ముందు రోడ్డు పెద్ద రోడ్డేనండి. మీరు ఇంటి ముందు కారు పెట్టుకోవచ్చు. తూర్పు ఫేసింగ్లో ఉండే ఇల్లు. సుమారుగా కన్స్ట్రక్షన్ జరిగి 10 ఇయర్స్ లోపేనండి. సో మనకంతా కూడా వాల్ కేర్ కూడా చేస్తుంది. బయటంతా కూడా ఎలివేషన్ అంతా కూడా చాలా బాగుందండి. గ్లాస్ ఎలివేషన్ తోటి చుట్టూ కూడా మనకి సేఫ్టీగా గ్రిల్స్ కూడా ఉన్నాయి. అదేవిధంగా మనకి ఎలివేషన్ కూడా బాగా చేయించారు. ఏరియా అంతా కూడా చాలా బాగుంటుంది. మంచి డీసెంట్గా ఉండే ప్రైమ్ లొకేషన్ అండి. ఇంటి చుట్టూ కూడా ఇళ్ళు అయితే ఉంటాయి. మనకి 100 ఫీట్ రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. కేవలం మీకు మేబీ ఉంటే ఒక 150 to 200 metre distance ఉంటుంది. అంటే పావు కిలోమీటర్ కంటే తక్కువ. సో మనకి ఇది కింద గ్రౌండ్ ఫ్లోర్ అండి. గ్రౌండ్, ఫస్ట్, సెకండ్, ఆ పైన పెంట్ హౌస్ ఉంటుంది. లోపలంతా కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది ఇంటి ముందు రోడ్డు అనమాట. ఇక్కడ మీరు కారు అయితే పెట్టుకోవచ్చు. సో కారు ట్రాన్స్పోర్టేషన్కి ఎటువంటి ఇబ్బంది లేదు. ఇంటి ముందు కారు పార్క్ చేసుకోవడానికి కూడా ఇబ్బంది లేకుండా ఈ రోడ్డు అంతా కూడా పెద్దగానే వచ్చింది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది. మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉందండి. సో సిటీ ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. ఇక్కడ నుంచి బస్ స్టాండ్కి కేవలం 2 కిలోమీటర్ల దూరం ఉంటుందండి. ఇక్కడ మనకి ఆగ్నేయంలో పైకి వెళ్ళడానికి స్టెప్స్ వచ్చాయి. ఇది ఎంట్రన్స్ సింహద్వారం. మనకి స్టెప్స్ పక్కనే కరెంట్ మీటర్లు ఉన్నాయి. ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోర్ మొత్తంగా 4 మీటర్లు ఉన్నాయి. సర్వీసులు అన్నీ కూడా ఉన్నాయి. ఈ పక్కన ఇది ఉత్తరం సందు. నార్త్ ఈస్ట్ రెండు వైపులా కూడా గుమ్మాలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు మనం ఉత్తరం గుమ్మంలోంచి లోపలికి వెళ్తున్నాం. ఉత్తరం ఎంట్రన్స్కి ఇక్కడ గేట్ కూడా ఉందండి సందుకి. ఫస్ట్ ఇక్కడ ఎంట్రన్స్లో మనకి ఇక్కడ ఒక డ్రాయింగ్ రూమ్ లాగా ఒక చిన్న గెస్ట్ హాల్ లాగా ఇచ్చారండి ఇది. సో పైన అంతా పిఓపి సీలింగ్ చేసి ఉంది. ఈ కబోర్డ్స్ అన్నీ కూడా చేసి ఉన్నాయండి. షో కేసెస్ లాగా ఇవన్నీ కూడా ఉన్నాయి. సో ఇది ఒక చిన్న లైబ్రరీ లాగా ఒక డ్రాయింగ్ రూమ్ లాగా ఇచ్చారు ఇది. నెక్స్ట్ ఇక్కడ ఇది డూప్లెక్స్ అండి. గ్రౌండ్, ఫస్ట్, డూప్లెక్స్. ఇక్కడ మనకి స్టెప్స్ వచ్చినాయి పైకి వెళ్ళడానికి. మార్బుల్ ఫ్లోరింగ్ తోటి టేక్ వుడ్ తోటి మనకి ఈ స్టెప్స్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ ఇది హాలు.
ఇది హాల్. ఇదంతా కూడా వుడ్ కబోర్డ్స్ చేసి ఉన్నాయండి. పై వరకు వుడ్ కబోర్డ్స్ చేసి ఉన్నాయి. ఇందులో కూడా మనకి సీలింగ్ అనేది చేసి ఉంది. వెంటిలేషన్ కోసం విండో ఉంది. ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్, గోడలన్నీ వాల్ కేర్లు చేస్తున్నాయి. నెక్స్ట్ ఇది బెడ్రూమ్ అనమాట. ఇందులో కూడా మనకి పై వరకు వుడ్ కబోర్డ్స్ చేసి ఉన్నాయి. ఈ బ్యాక్ సైడ్ మనకి బాత్రూమ్ కూడా వస్తుందండి. సో పడమర వైపు ఉంది, ఇక్కడ ఉత్తరం వైపు సందు ఉంది, పడమర వైపు సందు ఉందండి. దక్షిణం వైపు మాత్రం మనకి కాంపౌండ్ వాల్ వచ్చింది. వాస్తు ప్రకారంగా సొందిచ్చారు. ఇక్కడ పైకి వెళ్ళడానికి స్టెప్స్ అండి. సో గ్రౌండ్ ఫ్లోర్లో మొత్తం మనకి 3 గదులు వచ్చినాయి. ఈ స్టెప్స్ కింద మనకి స్పేస్ అయితే ఉంది స్టోర్ రూమ్ లాగా. ఈ స్టెప్స్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. ఆల్మోస్ట్ 1 ఇయర్ నుంచి యూజ్ చేయట్లేదు కాబట్టి దుమ్ము పట్టు ఉందండి, నీట్గా లేదు. సో హౌస్ పరంగా బాగుందండి, ఎక్కడ రిపేర్ వర్క్ లేదు. సో ఇక్కడ మనకి పైన వంటగది, ఓపెన్ కిచెను. నెక్స్ట్ ఇక్కడ ఇది ఒక బెడ్రూము, దీని బ్యాక్ సైడ్ ఇంకొక బెడ్రూమ్ ఇచ్చారండి. సో అది మీరు ఎలా యూజ్ చేసుకోవాలనేది మీ ఇష్టం అండి. మొత్తం 3 గదులు ఉన్నాయి. సో మనకి హాలు, అందులోనే వంటగది అనమాట. అంటే అది డైనింగ్ హాల్ చేసుకుంటే కనుక నెక్స్ట్ మనం 2 బెడ్రూమ్స్ ఉంటాయి. సో దీనికి బ్యాక్ సైడ్ ఇక్కడ మనకి బాత్రూమ్ వస్తుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి వాష్ ఏరియా కమ్ బాత్రూమ్ అనమాట. సో ఇదంతా కూడా చుట్టూ కూడా సొందు కూడా వచ్చింది మనకి. ఉత్తరం వైపు 2 అడుగుల సొందు అయితే వచ్చిందండి. G+2కి ప్లాన్ అప్రూవల్ ఉంది. పైన పెంట్ హౌస్ కూడా ఉందండి. సో గ్రౌండ్ ఫస్ట్ ఏంటంటే మీకు కింద 3 రూములు వచ్చినాయి, పైన 3 రూములు వచ్చినాయి. ఇక్కడ వరకు ఇది డూప్లెక్స్. దీనిపైన డబుల్ బెడ్రూమ్ ఉందండి. సో దీనిపైన డబుల్ బెడ్రూమ్ ఉంది. ఇది మనకి ప్రాపర్టీ అనేది కృష్ణలంక ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిందండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే హౌస్ అనమాట. బ్యాంక్ ఆక్షన్లో ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చింది. సో బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి సుమారుగా 65 to 70% వరకు కూడా బ్యాంక్ లోన్ తీసుకోవచ్చు. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాము. సో ఈ ప్రాపర్టీకి బ్యాంక్ ఆక్షన్ లాస్ట్ డేటు ఈ నెల 28వ తారీఖు వరకే ఉంది. ఇది సెకండ్ ఫ్లోర్ అండి. దీన్ని కూడా యాజ్ it ఈస్గా మీకు దీంట్లో ఇది ఇండివిజువల్గా డబుల్ బెడ్రూమ్ లాగా ఉంటుంది. అంటే ఫస్ట్ ఎంట్రన్స్లో వంటగది, తర్వాత బెడ్రూము, హాలు, కిచెను. సో ఈ విధంగా మొత్తంగా 4 రూమ్ లాగా ఉంటుందన్నమాట. సో ఈ పైన ఇది పెంట్ హౌస్ అండి. కొంత ఓపెన్ టెర్రస్, ఆ తర్వాత మనకి బెడ్రూము, బాత్రూము ఇచ్చారు. ఇది సుమారుగా 19 46.5 కొలతల్లో ఉండే 98 గజాల హౌస్ అండి. సో ఇదంతా కూడా పైన ఓపెన్ టెర్రస్. సో ఇందులో మనకు ఒక కిచెను, ఒక బెడ్రూము, బాత్రూమ్ ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ పైకి వెళ్ళడానికి ఐరన్ స్టెప్స్ ఇచ్చారు. ఈ పైన ఇంకా ఓపెన్ టెర్రస్, వాటర్ ట్యాంక్ ఉంటుంది. ఇక్కడ మొక్కలు అవి పెట్టుకోవడానికి కుండీలాగా కట్టారు. సో ఈ ప్రాపర్టీ మనకి ఒక మంచి ప్రైమ్ లొకేషన్ అయిన కృష్ణలంక ఏరియాలో సేల్కి వచ్చిందండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే హౌస్. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే మీరు సండే రోజు, అంటే హాలిడే రోజు కాకుండా వర్కింగ్ డేస్లో సోమవారం నుంచి శనివారం రోజుల్లో మీరు ఉదయం 10 తర్వాత నుంచి సాయంత్రం 4 లోపు ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా ఒకరోజు ముందుగా మాకు తెలియజేయండి. సో ఈ ప్రాపర్టీ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి 10% అమౌంట్ కట్టి ఈ ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. సో దీంట్లో మీకు ఎవరైతే హైయెస్ట్ బిడ్ కోట్ చేస్తారో వాళ్ళకి బిడ్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. సో బిడ్ కన్ఫర్మ్ అయిన తర్వాత నెక్స్ట్ డే అగ్రిమెంట్ చేసుకోవాలి. 15% అమౌంట్ కట్టి అగ్రిమెంట్ చేసుకోవాలి. సో ఆక్షన్లో మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉంటారో అంటే లూజర్స్, వాళ్ళకి వాళ్ళు కట్టిన 10% అమౌంట్ ఏదైతే అకౌంట్ నుంచి కడతారో అదే అకౌంట్కి రిటర్న్ వచ్చేస్తుంది. అంటే మీరు ఆన్లైన్లోనే ట్రాన్స్ఫర్ చేయాలి. అది ఆర్టీజీఎస్ అయినా డీడీ అయినా ఏదైనా కూడా ఆన్లైన్లో చేస్తారు కాబట్టి మీరు కట్టిన అమౌంట్ మీకు రిటర్న్ వచ్చేస్తుంది. మినిమం మనకి 12 అవర్స్ నుంచి మ్యాక్సిమం 4 డేస్లో మీ అమౌంట్ అయితే రిటర్న్ వచ్చేస్తుంది. ఎటువంటి ఇబ్బంది ఉండదు. సో ఎవరైతే బిడ్ కన్ఫర్మ్ అవుతుందో వాళ్ళు 15% అమౌంట్ కట్టి అగ్రిమెంట్ చేసుకున్న తర్వాత మీరు బ్యాంక్ లోన్ కావాలంటే ఇక్కడ నుంచి తీసుకోవచ్చు. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాము. సుమారుగా 65 to 70% bank loan వస్తుందన్నమాట. సో నెక్స్ట్ మనం 15 డేస్ టు 30 డేస్లో రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మనకి ప్రాసెస్ అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించిన ఆర్పీ ప్రైస్ ఎంత, అగ్రిమెంట్ ఎప్పుడు ఉంటుంది, ఎప్పుడు రిజిస్ట్రేషన్ అనే ప్రతి విషయం కూడా బ్యాంకు నుంచి అఫీషియల్గా లెటర్ హెడ్ ఇస్తారు. అవన్నీ కూడా చూసుకొని ఈ ఆక్షన్ కూడా ఆన్లైన్లో ఉంటుంది కాబట్టి మీరు ఇవన్నీ కూడా మాతో కాంటాక్ట్ చేసి ఫాలో అవ్వచ్చు. మేము చూపిస్తామండి అన్నీ కూడా మీకు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మేము ఓన్లీ విజయవాడ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే కదండి, గుంటూరు ఏరియాలో కూడా చేస్తున్నాము. అదేవిధంగా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్తో పాటుగా మేము ఓపెన్గా individual houses, apartment flats, open lands, venture lands, commercial properties, rental properties అన్నీ కూడా చేస్తున్నాము. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా విజయవాడలో ఎక్కడ కావాలన్నా కూడా తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా మీరు స్క్రీన్ మీద ఉన్న మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదు, ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది. ఆ యాడ్ నెంబర్ని మాకు తెలియజేస్తే తప్పకుండా మీకు ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తామండి. సో అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూపులో కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you.